బోండా తయారీ విధానం ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలోకి 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. 1 కప్పు పెరుగు వేసుకోవాలి. 2 చెంచాల బొంబాయి రవ్వ వేసుకోవాలి. వంట సోడా, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినంత నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ బ్యాటర్ని చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన బోండా తయారవుతుందండి. చూసారా ఎంత మంచిగా పొంగాయో. మీరు కూడా ట్రై చేయండి. ఈ బోండాల్ని పల్లీ చట్నీతో కలిపి తింటే ఇంకా రుచిగా ఉంటాయి. ట్రై చేయండి. Thanks for watching.